తోటపల్లి గూడూరు మండలం పాముదూరు కండ్రిగలో బుధవారం జరిగిన ఉద్రిక్తత ఘటనపై కోడూరు గ్రామానికి చెందిన కావలి సురేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనపై జరిగిన దారుణాన్ని బహిర్గతం చేశారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ, నేను పొలంలో పనులు చేసుకుంటూ ఉన్న సమయంలో ఆములూరు గ్రామానికి చెందిన కొంతమంది నాపై అమానుషంగా దాడి చేశారని, నన్ను కులం పేరుతో దూషించి రక్తం కారేలా కొట్టారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై దాడి చేసిన వారిపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఈ దాడిని చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ ఘటనలో ప్రధానంగా తేలిమేటి ఉదయ్తో పాటు అంబోరు ప్రసాద్, నాగరాజు, సునీల్, చెన్నయ్య, మల్లి, మణి, చంద్ర, కేశవులు, శివ తదితరులు పాల్గొన్నారని ఆరోపించారు. రోజులు మారుతున్నాయి కానీ కుల వ్యవస్థ మాత్రం మారడం లేదని, ఇంకా దళితులను అవమానించే సంఘటనలు ఆగడం లేదని, కుల దాడుల నుండి దళితులను రక్షించడం పోలీసులు మానవతా ధర్మంగా భావించి వెంటనే న్యాయం చేయాలి అని సురేష్ స్పష్టం చేశారు.
కావల సురేష్ నా పేరు. మాది కోడూరు పంచాయతీ. పాందూరు కండిగలో 5 సంవత్సరాల నుంచి నివాసం చేస్తున్నాను. ఇక్కడ వేముల చలపతిరావు పొలం నేను లీజుకు చేస్తున్నాను. వాళ్ళ కొడుకు చలపతి రూప్ కుమారు. అలాగే నేను రోజు కైళ్ళకి వెళ్తూ ఉన్నమాట శ్రీనివాసులు వచ్చి నన్ను రోజు వచ్చి ఇబ్బంది పెడతానే ఉన్నాడు.
నేను
ఇక్కడ ఎందుకు నువ్వు కైలు చేసేది, నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చినారు, ఏం చేసేవారు అని చెప్పి అంటున్నారు.
నాలో ఎక్కువ.
అన్నా ఏందన్నా మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారు, మేము ఎక్కడి నుంచో వచ్చి పొలం చేసుకుంటున్నాము కదా, ఎందుకన్నా మమ్మల్ని ఈ విధంగా బాధ పెడుతుందని చెప్పి అడిగాను. ఏయ్ ఇక్కడ కానీ ఉన్నామంటే మాత్రం నీకు ఇబ్బంది జరుగుతుందిరా, నాకు ఏ రోజైనా సరే నాకు కూడా అని చెప్పి అడిగాడు. ఒకసారి నేను అట్నే వదిలేసాను. దాన్ని ఏదో విషయం జరుగుతుంది. 2-3 సార్లు నేను వీడియో కూడా తీస్తున్నాను, అది కూడా ఉంది నా కాడ. కానీ ఎందుకులే మనం ఎక్కడి నుంచో వచ్చాము, పొలం చేసుకుంటున్నాము, ఎందుకులే మనకి ఎవరిలో తగాదని చెప్పి నేను అనుకున్నాను. కానీ నిన్న కాలువ గట్టి మీద మన మా కైలోనే అంత చెప్పుకుంటున్నాడు, అంత కాపలాలను పెట్టి. తర్వాత మా కాపలోడు నాకు ఫోన్ చేసి, అయ్యా ఈ విధంగా చెక్కుతా ఉన్నారు ఇక్కడ, ఇక్కడి నుంచి ఆ కొసకి బైకులకు దోవ కావాలంట, ఇంత ముందంతా లేదు కదా ఏదో దోవలు గీవలు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వచ్చింది అని చెప్పి నేను వచ్చాను. నేను మా భార్య ఇద్దరం వచ్చాము. ఆడ పోయి వెంటనే రెండు వాళ్ళ కాపలో వాళ్ళు అడిగాను నేను, ఏందా ఈ విధంగా చేసుకుంటున్నారు, మేము అడిగేది లేదా చేయలేదా, మా ఓనర్ వస్తే నన్ను చెప్పు తీసుకుని కొడతానని చెప్పి అడిగితే, ఏ నా తర్వాత వెంటనే వచ్చేసాడు. ఇతను ఎక్కడి నుంచో ఉన్నారు, ఒక 5-6 మంది వచ్చేసారు. అయ్యా ఎరా నా కొడక, మీ మా కొడక నీ ఓగలేదు అని చెప్పేసి నా మీద ఆపని తిరగబడ్డాడు. అడ్డొచ్చిన మా కాపల వాడిని కూడా మా యానద నా కొడక, నీకేరా ఓటు చూసుకుని నీ సపోర్ట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి మా ఇద్దరిని దగ్గర ఇద్దరిని వేసి బాది రాడ్లు తీసుకొని కర్రలు తీసుకొని కొట్టాడు.
తర్వాత నేను కైలో పడిపోయానయ్యా. ఆ కైలో పడిపోయిన వెంటనే మా బావ వచ్చాడు, కైలో పోయినాడు మా బావ ఉదయ బావ. ఆయన వచ్చి వెంటనే నన్ను కాపాడాడు. ఆయన అడ్డుపట్టుకొని వాళ్ళంతా తోసి చేసి విషయం చేసి నన్ను కాపాడాడు. దీన్ని నాకు రక్షణ కల్పించాల్సిందిగా నాకు వాళ్ళ మీద నాకు ఇప్పటి నుంచి నన్ను చంపాలని చూస్తున్నారు వాళ్ళు. అలాగే మా రూపన్న కూడా వాళ్ళని చంపాలని చూస్తున్నాడు. నువ్వు ఉండవు, మీ రూపన్న ఉండడు, నా కొడకలారా మీ ఇది చేస్తాము, ఇది నాకు దయచూపమని మేము కోరుకున్నాం. నాయన
అది టీపీగూడు మండలం, కోడూరు పంచాయతీ, పీడి కండ్రిగ గ్రామం. నిన్న ఆడ దారి చెక్కారు సార్ మా పొలంలో. దారి చెక్కుతున్నారు, అక్కడ మేము పొలం చేస్తున్నాము. నేను వాళ్ళ కాపలాదారుని సార్ అక్కడ కుమారాన కైలకి. ఆమె చేస్తాను, ఎందుకు చెక్కుతున్నారు అన్న పాట. అయ్యి మా పొలం అయ్యి మేము మీ పొలం అయితే మీరు చేసుకోండి, మా దారి అది మేము పోవాల్సిందేను, బళ్ళు బైకులు పోవాల్సిందేను, మీరేంది ఆడ అడ్డం పెట్టేది పైపులు అటు ఇటు దౌర్జన్యం చేశారు సార్ నాకుందా. చేసిన తర్వాత ఏమంటే నేను మౌనంగా ఉన్నప్పుడు ఆమలూరులో సార్ వాళ్ళు, ఆమలూరు వాళ్ళు ఎల్లమళ్ళు, పేర్లు శ్రీనివాసులు, సీను వెంకటేషు, కిషోరు, ముగ్గురు వచ్చారు సార్ వాళ్ళు. ఇంకొక ఆయన ఈయన కూడా ఉన్నాడు, సుధాకర్ నాయుడు అని ఆయన, వాళ్ళు కూడా ఉన్నారు, నలుగురు వాళ్ళు చెప్తా ఉన్నారు. నేనేమంటే మౌనంగా పోయా అన్నారు వాళ్ళు నన్ను. పోయి మోటార్లు వేసుకొని మోటార్ తీస్తావా తీవా అన్నారు. సార్ మేము మోటార్ కొట్టుకొని కరెంట్ పోయిన తర్వాత తీసేస్తాను, లేకపోతే వాళ్ళని అడగండి అని చెప్పా. వాళ్ళని అడిగేది ఏం లేదు, తీసేయాలి మీరు, లేకపోతే భూమిలో పెట్టుకోండి, అసలు పైపులు పెట్టడానికి లేదన్నారు. సరే వాళ్ళు చెప్తానులే, వాళ్ళు మీ వాళ్ళు వీళ్ళు మీరు మాట్లాడుకోండి నేను అన్నా.
రాజులతో మా ఓనర్ని నన్ను ఇద్దరు కలిపి కొట్టారు సురేష్ను.
ఆమెనేమంటే తర్వాత కాలకాడికి వచ్చాం. కాలకాడికి వచ్చేలేక ఆమె వాళ్ళు వీళ్ళు అందరు కలుసుకున్నారు. అక్కడ కలుసుకున్న తర్వాత వాళ్ళు ర్యాష్ అయిపోయారు బాగా. మొదట రాగానే, ఏయ్ అసలు ఎవరురా మీరేడా, మాల నా కొడకలారా, అసలు మీరు ఎవరు రేడా, యానాది నా కొడకలారా, మా పొలం చేసేదినా ఇదంతా మేము కబ్జా చేసుకోవాలనుకుంటున్నాము, మీరేంద్ర మా దారి అడిగిచ్చేది అని అన్నారు సార్ వాళ్ళు. ఆమె తర్వాత వాళ్ళు ఏ అమ్మ అది ఇది బూతులని ఆమె కర్ర కర్ర తీసుకునే వీళ్ళు భయపడి ఆమె వీళ్ళు కూడా తీసుకొని అటు ఇటు అటు ఇటు దెబ్బలు కొట్టుకున్నారు సార్ వీళ్ళు. తర్వాత.
కొత్త అని చెప్పిన ఆయన.
మా బావ మా చెల్లెలు ఇద్దరు పొలంలోకి వెళ్ళారు. మేమేమంటే నా పొలం కాడికి 7 ఎకరాల పొలం ఉంది నాకు. నేను వివేకన్నా ఆడికి వెళ్ళాం చూసేదానికి. నేను వెళ్ళి చూసి రిటర్న్ అయ్యే టయానికి మా చెల్లెలు అరుస్తా ఉంది పెద్ద పెద్దంగా. ఏంది అరుస్తుంది ఏంది అరుస్తుంది అని చెప్పటికే మా బావ కేకలు వినిపించలే నాకు. ఈ అమ్మాయి కేకలు వినిపిస్తున్నాయి నాకు.
ఏంది వినిపిస్తున్నాయి, ఏంది మా ఈ అమ్మాయి లేడీస్ అరుస్తా ఉందని చెప్పేసి నేను వివేకంటున్నానా, ఏందో అరుస్తా ఉన్న కేకలు వినిపిస్తూ ఉంటాయి అంటే కొద్దిగా లాంగ్ ఉంటుంది అన్నమాట ఆ పొలానికి పొలానికి. ఏంది వినిపిస్తున్నాయి, ఏంది కేకలు వినిపిస్తున్నాయి అని చెప్పేసి నేను అన్నా ఇట్లా వివేకానంద చెప్పిన, అన్నా ఏంది కేకలు వినిపిస్తా ఉన్నాడా, బావా చెల్లెలు పొలంలో పోయారు కదా, ఏంది అసలు విషయం, అసలు ఏంది వినిపిస్తా ఉన్నాయని చెప్పేసి ఆయన సరణ స్పీడ్గా పరిగెత్తేటప్పటికి మా బావని కింద పడేసి ఇద్దరు కొడతా ఉన్నారు. ఒకడు కర్ర తీసుకుని కొట్టాడు, రాడు తీసుకుని కొట్టాడు. రాడు తీసుకుని కొట్టినప్పుడు కాబట్టి కొంచెం ఒక 2-3 మీటర్లోనే ఉన్నా నేను. రే రే ఏంది చచ్చిపోతాడు మా బావ అని చెప్పేసి నేను పోయి లాగితే నన్ను కూడా ఒకడు ఈ పక్క కొట్టాడు. అంటే తల మీద కొడితే నేను తప్పించుకున్నా, ఈ పక్క కొట్టాడు. సరే ఓ ఏందయ్యా అనేటప్పటికే మళ్ళీ ఇంకోడు వచ్చి కొట్టబోతుంటే ఆ కర్ర పెట్టుకుని నేను ఆపా. అయ్యా ఏందయ్యా ఎంత కొడుతున్నాయంటే, రే నా కొడక ఇంకా కొడతాం రా, ఇప్పుడు మీ బావను కొట్టాం మళ్ళీ కొడతాం, ఇదో ఈయన కూడా కొట్టాం, ఎవరిని ఆయన కాపలాదారిని ఈయన కూడా కొట్టాం, అనాథ నా కొడుకుని. ఇట్టే మాట్లాడారు సార్ వాళ్ళు. మాట్లాడి మాట్లాడి ఇట్ట ఈ విధంగా బూతులు మాట్లాడి మేము పొలం ఏంది ఏం జరిగిందంటే పొలం విషయంలోనే ఏంది ఏంది బావ అంటే దీని గురించి నేను అడిగాను.
ఖాళీ చేయకపోతే.
దాని గురించి నేను అడిగితే వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకొని పొద్దుటాంచి ఈ ప్లాన్లో ఉండి మారణాయుధాలు పెట్టుకొని ఆడ మా బావ మీద దాడి చేసి, నేను వచ్చిన తర్వాత కూడా నా మీద కూడా దాడి చేయకపోతే నేను ఆపి మా బావ సేవ్ చేసి తీసుకొని వెళ్ళి పెద్ద హాస్పిటల్ జాయిన్ చేసాను సార్.
కొట్టినోళ్ళ పేర్లు ఏం?
ఏములు శ్రీనివాసులు కేసు. ఇంకోటి.